ఒకటవ సమూయేలు ఇరవై తొమ్మిది. అంతలో ఫిలిష్తీయులు దండెత్తి పోయి అఫెకులో దిగియుండిరి. ఇశ్రాయేలీయులు యెజ్రెయేలులోని జల దగ్గర దిగియుండిరి. ఫిలిష్తీయుల సర్దారులు తమ సైన్యమును నూరేసి మందిగాను వెయ్యేసి మందిగాను వ్యూహపరచి వచ్చుచుండగా దావీదు అతని జనులును ఆకీషుతో కలిసి దండు వెనుక తట్టున వచ్చుచుండిరి. ఫిలిష్తీయుల సర్దారులు, ఈ హెబ్రీయులు ఏల రావలెను అని ఆకీషును అడుగగా, అతడు, ఈ దినములన్నీయు ఇన్ని సంవత్సరముల యొద్ద నుండియు ఇశ్రాయేలీయుల రాజైన సౌలునకు సేవకులకు సేవకుడగు దావీదు ఇతడే కాదా అని ఇతడు నా యొద్ద చేరిన నాటి నుండి నేటి వరకు ఇతని యందు తప్పేమియు నాకు కనపడలేదని ఫిలిష్తీయుల సర్దారులతో అనెను. అందుకు ఫిలిష్తీయుల సర్దారులు అతని మీద కోపపడి, మనుష్యుని నీవు నిర్ణయించిన స్థలమునకు తిరిగి పొమ్ము, అతడు మనతో కలిసి యుద్ధమునకు రాకూడదు, యుద్ధమందు అతడు మన మనకు విరోధియగునేమో. దేని చేత అతడు తన యజమానితో సమాధానపడును? మన వారి తలలను ఛేదించి తీసుకొని పోవుట చేతనే కదా అని తన యజమానితో సమాధాన పడును. సౌలు వేల కొలదిగాను దావీదు పదివేల కొలదిగాను హతము చేసెనని వారు నాట్యమాడుచు గాన ప్రతిగానము చేయుచు పాడిన దావీదు ఇతడే కదా అని అతనితో చెప్పిరి. కాబట్టి ఆకీషు దావీదును పిలిచి, యెహోవా జీవము తోడు నీవు నిజముగా యథార్థపరుడవై ఉన్నావు. దండులో నీవు నాతో కూడా సంచరించుట నా దృష్టికి అనుకూలమే అనుకూలమే. నీవు నా యొద్దకు వచ్చిన దినము నుండి నేటి వరకు నీ యందు ఏ దోషమును నాకు కనపడలేదు. కానీ సర్దారులు నీ యందు ఇష్టము లేక ఉన్నారు. ఫిలిష్తీయుల సర్దారుల దృష్టికి నీవు ప్రతికూలమైన నేను దానిని చేయకుండునట్లు నీవు తిరిగి నీ స్థలమునకు సుఖముగా వెళ్ళుమని చెప్పగా, దావీదు, నీవేమి చేసితివి? నా ఏలినవాడవగు రాజా, నీ శత్రువులతో యుద్ధము చేయుటకై నేను రాకుండునట్లు నీ యొద్దకు వచ్చిన దినము నుండి నేటి వరకు నీ దాసుడైన నా యందు తప్పేమి కనపడెనని తన కనపడెనని ఆకీషును అడిగెను. అందుకు ఆకీషు, దేవత వలె వలె నీవు నా దృష్టికి కనపడుచున్నావని నేను ఎరుగుదును. కానీ ఫిలిష్తీయుల సర్దారులు అతడు మనతో కూడా యుద్ధమునకు రాకూడదని చెప్పుచున్నారు. కాబట్టి ఉదయమున నీవును నీతో కూడా వచ్చిన నీ యజమానుని సేవకులును త్వరగా లేవ లేవవలెను. ఉదయమున లేచి తెల్లవారగానే బయలుదేరి పోవలెనని దావీదుకు ఆజ్ఞ ఇచ్చెను. కావున దావీదు అతని జనులును ఉదయమున త్వరగా లేచి ఫిలిష్తీయుల దేశమునకు పోవలెనని ప్రయాణమైరి. ఫిలిష్తీయులు దండెత్తి యెజ్రెయేలునకు పోయిరి.